హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను అన్ని వెజిటేబుల్స్ కలిపి మసాలా కర్రీ చేసి చూపించబోతున్నాను. ఈ కర్రీ అయితే ఏ కాంబినేషన్తో తిన్నా చాలా బాగుంటుంది. రైస్, రోటీ, చపాతీ, అలానే మసాలా రైస్లు ఉంటాయి కదండి, దానికి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అలానే దోశలో కూడా చాలా బాగుంటుంది. అందులోనూ వెజిటేబుల్స్ తినని వాళ్ళు తినని వెజిటేబుల్స్ ఈ విధంగా కర్రీ చేసి పెట్టామంటే ఈజీగా తినేస్తారు. అలానే హెల్త్ కూడా చాలా మంచిది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సర్ జార్ తీసుకొని లవంగాలు, యాలకులు, చెక్క, అలానే పచ్చిమిర్చి, తర్వాత ఒక కప్పు పల్లీలు, అంటే కొద్దిగా చిన్న కప్పుతో వేసుకున్నాను. తర్వాత ఒక 2 స్పూన్స్ కొబ్బరి పౌడర్ వేసుకొని ముందుగా అయితే వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే వెజిటబుల్స్ అయితే మీకు నచ్చినవి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బీన్స్, క్యారెట్, పొటాటో, టమాటో వేస్తున్నాను. ఇంకా క్యాలీఫ్లవరు, బీట్రూట్ ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. ముందుగా అయితే పొటాటోస్కి చెక్కు తీసేసుకొని ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత బీన్స్ కూడా మరి పెద్దవిగా కాకుండా మీడియం సైజ్గా కట్ చేసుకుంటే ఈజీగా కుక్ అయిపోతాయి, అందులోనూ తినడానికి కూడా బాగుంటుంది. ఈ విధంగా బీన్స్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇందులోనే కావాలంటే బఠానీ కూడా వేసుకోవచ్చు. వంకాయ కానీ బఠానీ కానీ ఏ వెజిటబుల్ వేసుకున్నా అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ బీన్స్ కూడా కట్ చేసుకున్నాక ఇప్పుడైతే క్యారెట్ కూడా పీల్ చేసేసుకొని వాష్ చేసేసుకొని ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా టొమాటో అన్నీ కట్ చేసుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కర్రీ కోసం అయితే నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. మీరు కావాలంటే బౌల్లో అయినా చేసుకోవచ్చు. కుక్కర్ తీసుకొని అందులోకి ముందుగా ఆలు అలానే టొమాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఆ తర్వాత బీన్స్ వేసుకోవాలి.
ఇందులోనే ఆనియన్ అనేది పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అన్నీ పచ్చివే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా ఇందులోకి వేసేసుకొని ఇందులోనే తగినన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది కుక్కర్లో కాబట్టి ఎక్కువగా అవసరం అవ్వదు, ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. లేదంటే చాలా లిక్విడ్గా అయిపోతుంది కర్రీ అనేది. కాబట్టి ఒక గ్లాస్ వేసుకొని కుక్కర్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే పసుపు, ధనియాల పొడి, కారం, తర్వాత ఇక్కడ వెల్లుల్లి అనేది ఈ విధంగా బాగా దంచుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం మసాలా వాటరు వెజిటేబుల్స్కి అంతా పట్టేలాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మీకు కావాలంటే కొద్దిగా ఇక్కడ పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి స్టీమ్ అంతా వెళ్ళిపోనివ్వాలి. కుక్కర్లో కాకపోయినా బౌల్లో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కుక్కర్లో త్వరగా ఈజీగా అయిపోతుంది, అంతే ప్రాసెస్. చూడండి, ఇక్కడ స్టీమ్ అంతా వెళ్ళిపోయింది. ఒకసారి మిక్స్ చేసేసుకొని చూడండి, బాగా సాఫ్ట్గా కూడా కుక్ అయిపోయాయి వెజిటేబుల్స్. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఆవాలు అలానే కొద్దిగా జీలకర్ర వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసేసుకొని చిట్పట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయి మెత్తబడేంత వరకు ఈ విధంగా కలుపుతూ మంటనైతే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొద్దిగా సాల్టు అలానే పావు స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకున్న కర్రీని మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇంకా వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకూడదు.
ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా గ్రేవీ అనేది ఒకవేళ ఇక్కడ లిక్విడ్గా అనిపిస్తే ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే దగ్గర పడుతుంది. మరీ థిక్గా అయ్యేంత వరకు ఉంచుకోకండి, చల్లారాక ఇంకొద్దిగా థిక్నెస్ ఎక్కువ అవుతుంది. తర్వాత చివరిగా కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి, దోశలోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Okay, bye. Thank you for watching.